చక్కనైనటువంటి సమారాధన ఏర్పాటు చేస్తుంటాం. అందులో భాగంగానే కార్తీక బహుళ ఏకాదశి నాడు ఈ siddhasramamlo మహిళల చేత దామోదర వ్రతాన్ని చేయిస్తూ లక్ష dheeparadhana కింద కార్యక్రమం చాలా కాలం నుండి కొనసాగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కొనసాగింది. అందుకు సహకరించినటువంటి మహిళా తల్లులు, ఆ కుటుంబ సభ్యులు, మా పురోహితుల వారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. హరి ఓం. ఈ siddhasramam narasannapeta లో పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రారంభమై నేటి వరకు ముప్పై రెండు సంవత్సరాలు చాలా దిగ్విజయంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎన్నెన్నో జరుపుకుంటూ, మరి ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో మాలాధారణ అంటే శబరిమల అయ్యప్ప స్వామి యాత్ర దీక్షాపరులు ఇక్కడ సుమారు యాభై నుండి డెబ్బై మంది వరకు దీక్షా కార్యక్రమం సాగిస్తుంటారు. ఆ దీక్షా కార్యక్రమంలో ప్రతిరోజు ఉదయం గణపతి హోమం మా పురోహితులైనటువంటి వనమాలి ప్రభాకర్ శర్మ గారు నిర్వహిస్తుంటారు. ఒక్కరోజు కూడా నిరాటంకంగా నలభై రోజులు పూర్తి చేసి ఇరవై నలభైయో రోజు నాడు పూర్ణాహుతి చేసి ఆ రోజు చక్కనైనటువంటి సమారాధన ఏర్పాటు చేస్తుంటాం. అందులో భాగంగానే కార్తీక బహుళ ఏకాదశి నాడు ఈ siddhasramamlo మహిళల చేత దామోదర వ్రతాన్ని చేయిస్తూ లక్ష dheeparadhana కింద కార్యక్రమం చాలా కాలం నుండి కొనసాగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కొనసాగింది. అందుకు సహకరించినటువంటి మహిళా తల్లులు, ఆ కుటుంబ సభ్యులు, మా పురోహితుల వారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. హరి ఓం. ఈ siddhasramam narasannapeta లో పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రారంభమై నేటి వరకు ముప్పై రెండు సంవత్సరాలు చాలా దిగ్విజయంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎన్నెన్నో జరుపుకుంటూ, మరి ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో మాలాధారణ అంటే శబరిమల అయ్యప్ప స్వామి యాత్ర దీక్షాపరులు ఇక్కడ సుమారు యాభై నుండి డెబ్బై మంది వరకు దీక్షా కార్యక్రమం సాగిస్తుంటారు. ఆ దీక్షా కార్యక్రమంలో ప్రతిరోజు ఉదయం గణపతి హోమం మా పురోహితులైనటువంటి వనమాలి ప్రభాకర్ శర్మ గారు నిర్వహిస్తుంటారు. ఒక్కరోజు కూడా నిరాటంకంగా నలభై రోజులు పూర్తి చేసి ఇరవై నలభైయో రోజు నాడు పూర్ణాహుతి చేసి ఆ రోజు చక్కనైనటువంటి సమారాధన ఏర్పాటు చేస్తుంటాం. అందులో భాగంగానే కార్తీక బహుళ ఏకాదశి నాడు ఈ siddhasramamlo మహిళల చేత దామోదర వ్రతాన్ని చేయిస్తూ లక్ష dheeparadhana కింద కార్యక్రమం చాలా కాలం నుండి కొనసాగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కొనసాగింది. అందుకు సహకరించినటువంటి మహిళా తల్లులు, ఆ కుటుంబ సభ్యులు, మా పురోహితుల వారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. హరి ఓం.
ఈ siddhasramam నరసన్నపేటలో పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రారంభమై నేటి వరకు ముప్పై రెండు సంవత్సరాలు చాలా దిగ్విజయంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎన్నెన్నో జరుపుకుంటూ, మరి ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో మాలాధారణ అంటే శబరిమల అయ్యప్ప స్వామి యాత్ర దీక్షాపరులు ఇక్కడ సుమారు యాభై నుండి డెబ్బై మంది వరకు దీక్షా కార్యక్రమం సాగిస్తుంటారు. ఆ దీక్షా కార్యక్రమంలో ప్రతిరోజు ఉదయం గణపతి హోమం మా పురోహితులైనటువంటి వనమాలి ప్రభాకర్ శర్మ గారు నిర్వహిస్తుంటారు. ఒక్కరోజు కూడా నిరాటంకంగా నలభై రోజులు పూర్తి చేసి ఇరవై నలభై రోజు నాడు పూర్ణాహుతి చేసి ఆ రోజు చక్కనైనటువంటి సమారాధన ఏర్పాటు చేస్తుంటాం. అందులో భాగంగానే కార్తీక బహుళ ఏకాదశి నాడు ఈ సిద్ధాశ్రమంలో మహిళల చేత దామోదర వ్రతాన్ని చేయిస్తూ లక్ష dheeparadhana కింద కార్యక్రమం చాలా కాలం నుండి కొనసాగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కొనసాగింది. అందుకు సహకరించినటువంటి మహిళా తల్లులు, ఆ కుటుంబ సభ్యులు, మా పురోహితుల వారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. హరి ఓం. ఈ siddhasramam నరసన్నపేటలో పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రారంభమై నేటి వరకు ముప్పై రెండు సంవత్సరాలు చాలా దిగ్విజయంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎన్నెన్నో జరుపుకుంటూ, మరి ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో మాలాధారణ అంటే శబరిమల అయ్యప్ప స్వామి యాత్ర దీక్షాపరులు ఇక్కడ సుమారు యాభై నుండి డెబ్బై మంది వరకు దీక్షా కార్యక్రమం సాగిస్తుంటారు. ఆ దీక్షా కార్యక్రమంలో ప్రతిరోజు ఉదయం గణపతి హోమం మా పురోహితులైనటువంటి వనమాలి ప్రభాకర్ శర్మ గారు నిర్వహిస్తుంటారు. ఒక్కరోజు కూడా నిరాటంకంగా నలభై రోజులు పూర్తి చేసి ఇరవై నలభైయో రోజు నాడు పూర్ణాహుతి చేసి ఆ రోజు చక్కనైనటువంటి సమారాధన ఏర్పాటు చేస్తుంటాం. అందులో భాగంగానే కార్తీక బహుళ ఏకాదశి నాడు ఈ సిద్ధాశ్రమంలో మహిళల చేత దామోదర వ్రతాన్ని చేయిస్తూ లక్ష dheeparadhana కింద కార్యక్రమం చాలా కాలం నుండి కొనసాగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కొనసాగింది. అందుకు సహకరించినటువంటి మహిళా తల్లులు, ఆ కుటుంబ సభ్యులు, మా పురోహితుల వారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. హరి ఓం. ఈ siddhasramam నరసన్నపేటలో పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రారంభమై నేటి వరకు ముప్పై రెండు సంవత్సరాలు చాలా దిగ్విజయంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎన్నెన్నో జరుపుకుంటూ, మరి ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో మాలాధారణ అంటే శబరిమల అయ్యప్ప స్వామి యాత్ర దీక్షాపరులు ఇక్కడ సుమారు యాభై నుండి డెబ్బై మంది వరకు దీక్షా కార్యక్రమం సాగిస్తుంటారు. ఆ దీక్షా కార్యక్రమంలో ప్రతిరోజు ఉదయం గణపతి హోమం మా పురోహితులైనటువంటి వనమాలి.